ఎన్నికల పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి రెండు పార్టీల నేతలు తమ తమ అంచనాల్లో మునిగిపోయారు. ఎక్కడెక్కడ మనం బలంగా ఉన్నాం, ఎక్కడ ఓడిపోయే ఛాన్స్ ఉంది, ఓవరాల్గా ఎన్ని గెలుస్తాం వంటి లెక్కలు వేసుకుంటున్నారు. ఇక రాష్ట్రంలో ఏ ఇద్దరిని కదిపినా గెలిచేదెవరన్న చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయి పరిశీలన ప్రకారం ఏ జిల్లాలో వైసీపీ టీడీపీ మధ్య టైట్ ఫైట్ ఉందో ఓసారి పరిశీలిద్దాం. శ్రీకాకుళం జిల్లాలో 3, 4 స్థానాల్లో టైట్ ఫైట్ నడిచింది. విజయనగరం జిల్లాలో 2 నుంచి 3 స్థానాల్లో టైట్ ఫైట్ నడిచింది. విశాఖపట్నంలో 4 నుంచి 5 స్థానాల్లో టైట్ ఫైట్ నడిచింది. తూర్పుగోదావరి జిల్లాలోనూ 4 స్థానాల్లో నెక్ టు నెక్ ఫైట్ నడిచింది. పశ్చిమ గోదావరి జిల్లాలో 5 చోట్ల త్రిముఖ పోటీ సాగింది. కృష్ణా జిల్లాలో 4 స్థానాల్లో త్రిముఖ పోటీ ఉంది. గుంటూరు జిల్లాలో 6 స్థానాల్లో హోరాహోరీ పోరు సాగింది. కర్నూలు జిల్లాలో 3 స్థానాల్లో నెక్ టు నెక్ ఫైట్ సాగింది. 2 చోట్ల త్రిముఖ పోటీ ఉంది. అనంతపురం జిల్లాలో 2, 3 స్థానాల్లో త్రిముఖ పోటీ ఉంది. మరి ఈ హోరాహోరీ స్థానాల్లో జెండా ఎగరేసేదెవరో తెలియాలంటే 23 వరకు ఆగాల్సిందే.